అద్భుతాల నిలయం, ముక్కోటి దేవతల పరమ చైతన్యం నిండిన దేవాలయం మన శ్రీ సర్వదేవ పరంజ్యోతి మానవ సేవా ఆలయం, బుర్రిపాలెం గ్రామం, తెనాలి. ప్రతి బుధవారం మన ఆలయంలో శ్రీ పరంజ్యోతి దీక్షా దర్శనం కలదు. ప్రతి బుధవారం అన్నప్రసాద వితరణ కలదు. రండి, ఇప్పుడు మనం శ్రీ పరంజ్యోతిని దర్శించుకుందాం. ఈ ఆలయంలో ప్రతిరోజు భక్తులు భక్తితో శ్రీ పరంజ్యోతికి, శ్రీ పరంజ్యోతి భగవతి భగవానులకు మరియు వివిధ రూపాలలో కొలువైన దేవతామూర్తులకు కైంకర్య సేవలు చేస్తూ ఉంటారు.
ॐ हनुमान् श्रीपदो वायुपुत्रो रुद्रो नघोजरः अमर्त्युर्वीरवीरश्च ग्रामावासो जनाश्रयः धनदो निर्गुणः शूरो वीरो निधिपतिर्मुनिः पिङ्गाक्षो वरदो वाग्मी सीताशोकविनाशकः शिवः शर्वः परो व्यक्तो व्यक्ताव्यक्तो धराधरः पिङ्गकेशः पिङ्गरोमा श्रुतिगम्यः सनातनः अनादिर्भर्गवान् देवो।
పూజ సేయనా నేను పూజ సేయనా,
పూజ సేయనా నేను పూజ సేయనా,
శ్రీ భగవానుని బంగారు పాదాలకు పూజ సేయనా.
శ్రీ భగవానుని బంగారు పాదాలకు పూజ సేయనా.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम् अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। पद्मनेत्रप्रथमपूज्य पावनाय पाहि मां विरजहस्त।
कोमलगात्र पापनाश रक्ष माम्। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
ధూపం దీపం వెలిగించనా, ధూపం దీపం వెలిగించనా, పుష్పం పత్రం అర్పించనా, పుష్పం పత్రం అర్పించనా, భక్తితో నిన్ను సేవించనా, మంగళమూర్తిని తిలకించనా, భక్తితో నిన్ను సేవించనా, మంగళమూర్తిని తిలకించనా.
శ్రీ అమ్మ భగవానులే మాకు ఇలలోన తొలి పూజలు. శ్రీ అమ్మ భగవానులే మాకు ఇలలోన తొలి పూజలు. ఎన్నో జన్మల పుణ్య ఫలముగా ఈ జన్మముని భాగ్యము కలిగే శ్రీ అమ్మ భగవానులే మాకు ఇలలోన తొలి పూజలు.
కంట జ్యోతియ వెలిగేనే ఆనందములో ముంచేనే, ఆ కంట జ్యోతియ వెలిగేనే ఆనందములో ముంచేనే.
కళ్యాణం భగవతి కళ్యాణం, కళ్యాణం భగవాన్ కళ్యాణం, అమ్మా భగవత్ కళ్యాణం లోకానికి వైభోగం, అమ్మా భగవత్ కళ్యాణం లోకానికి వైభోగం. కళ్యాణం భగవతి కళ్యాణం, కళ్యాణం భగవాన్ కళ్యాణం. ఆకాశం పందిరేసి భూమంతా పీట చేసి సముద్రమే పట్టు చీర పాల పుంత ధరించు. ఆకాశం పందిరేసి భూమంతా పీట చేసి సముద్రమే పట్టు చీర పాల చంద్రుడు అమ్మకు బొట్టు తారకలే కళ్యాణం భగవతి కళ్యాణం, కళ్యాణం భగవాన్ కళ్యాణం, అమ్మా భగవత్ కళ్యాణం లోకానికి వైభోగం, అమ్మా భగవత్ కళ్యాణం లోకానికి వైభోగం. కళ్యాణం భగవతి కళ్యాణం, కళ్యాణం భగవాన్ కళ్యాణం. సప్తవర్ణ హరిబిల్లి మా అమ్మకు శతమానం సూర్యకిరణ అల్లికలే మా నాన్నకు జంజములు. సప్తవర్ణ హరిబిల్లే మా అమ్మకు శతమానం సూర్యకిరణ అల్లికలే మా నాన్నకు జంజములు. బిడ్డల కేరింతలే మంగళ వాయిద్యాలు, బిడ్డల కేరింతలే మంగళ వాయిద్యాలు. కళ్యాణం భగవతి కళ్యాణం, కళ్యాణం భగవాన్ కళ్యాణం. అమ్మా భగవాన్ కళ్యాణం లోకానికి వైభోగం, అమ్మా భగవాన్ కళ్యాణం లోకానికి వైభోగం. కళ్యాణం భగవతి కళ్యాణం, కళ్యాణం భగవాన్ కళ్యాణం.
లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.